నగరంలోని వీఆర్ హై స్కూల్ ఆధునికీకరణ పనులను నారాయణ పరిశీలించారు.
నెల్లూరు నడిబొడ్డులో ఉన్న VR high school, VR college తీసుకుంటే ఇది చాలా ఫేమస్. నేనైతే ఈ హై స్కూల్లోనే 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివాను. పక్కన కాలేజీలోనే ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా చేసి యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ కూడా అయింది ఇక్కడ ఉన్న కాలేజీలో నుంచి. అయితే గత ప్రభుత్వం ఈ స్కూల్ మూసేసింది. ఎందుకు మూసిందో తెలియదు. అందుకని ఎలక్షన్స్ ముందు దీన్ని మళ్ళా ఓపెన్ చేస్తాను, high standard, high quality with high technology, Nellore సిటీలో ఉన్న పూరెస్ట్ ఆఫ్ the poor కి ఒక మంచి స్కూల్ ప్రొవైడ్ చేస్తానని చెప్పడం జరిగింది. అందుకనే రెనోవేషన్ జరుగుతుంది చాలా వేగవంతంగా, చాలా చక్కగా చేశారు. రూములు కూడా చాలా చాలా చక్కగా చేస్తున్నారు. ఈ నెలాఖరు లోపల వర్క్ అంతా పూర్తి అయిపోద్ది అనుకుంటున్నాను. అయిపోతే poorest of the poor, Nellore సిటీలో ఉన్న పూరెస్ట్ ఆఫ్ the poor కి దీంట్లో సీట్లు ఇవ్వటం లక్ష్యం.